Audio Jungle.
B R nine T V Telugu news ఛానల్కు స్వాగతం. మాలలను మాదిగలను విభజించి పరిపాలించాలని కుట్ర పన్నుతూ రిజర్వేషన్ ఫలాలను దూరం చేయాలనే ఉద్దేశంతోనే ఎస్సీ వర్గీకరణకు నాంది పలికారని దళిత ప్రజా సమితి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, ప్రత్తిపాడు నియోజకవర్గ బీఎస్పీ పార్టీ అధ్యక్షులు, స్థానిక జైభీం యూత్ సభ్యులు గునపర్తి అపురూప్ మండిపడ్డారు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం మండల కేంద్రమైన శంఖవరం స్థానిక జైభీం యూత్ ఆధ్వర్యంలో వర్గీకరణ అంతం, మాలల పంతం మాకొద్దు మాకొద్దు వర్గీకరణ మాకొద్దు నిరసన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా శంఖవరం ఈ సందర్భంగా శంఖవరం మండలం తహసీల్దార్ కార్యాలయం ఆవరణంలో ఉన్న అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం మండల తహసీల్దార్ గారికి వర్గీకరణ రద్దు చేయాలని వినతి పత్రాన్ని సమర్పించారు. అనంతరం గునపర్తి అపురూప్ మాట్లాడారు.
కూడా ఉద్యమాన్ని బలోపేతం చేస్తామనేసి మేము కాకినాడ జిల్లాలో ఉన్నటువంటి జేఏసీ అయినప్పటికీ, ఆంధ్రప్రదేశ్ జేఏసీ అయినప్పటికీ పిలుపు మేరకు మేము ధర్నా నిరసనలు చేపడతామనేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. అందరికీ కూడా జై భీమ్. అందరికీ కూడా నమస్కారం. నిన్న ఏదైతే అసెంబ్లీలో వర్గీకరణ చేస్తూ అమలు చేస్తూ బిల్లు ప్రవేశపెట్టినటువంటి సందర్భాన్ని బట్టి ఈరోజు రాష్ట్రమంతటా కూడా మాలలందరూ కూడా రోడ్డెక్కి ఎన్నో నిదర్శనాలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో కాకినాడ జిల్లా శంఖవరం స్థానిక జేబీఎం యూత్ ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ చేపట్టడం జరిగింది. ఈ నిరసనలో వర్గీకరణ మాకొద్దు అంటూ నినాదాలు చేస్తూ, మాలల పంతం వర్గీకరణ అంతం అంటూ నినాదాలు చేస్తూ ఈరోజు ర్యాలీ నిర్వహిస్తూ స్థానిక ఎంఆర్ఓ గారు అయినటువంటి వారికి వినతిపత్రం సమర్పించడం జరిగింది. ఒకటే విషయాన్ని గమనించాలి, వర్గీకరణ వర్గీకరణ అంటున్నారు. వర్గీకరణ వల్ల మాదిగలు ఎక్కడా కూడా బాగుపడరనేసి మేము స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నాము. మాదిగలు అలాగే మాలల పట్ల గొడవలు పెట్టి అగ్ర కులస్తులు సందర్భంగా కూడా మీకు తెలియజేస్తూ ఉన్నాను. రిజర్వేషన్ అనే దాన్ని కనుమరుగు చేయడానికి మాత్రమే ఈ యొక్క కుట్ర పన్నారనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. కాబట్టి ఇప్పటికైనా సరే మాదిగలు గుర్తించాలి, ఒక అన్నదమ్ముల్లా ఉన్నటువంటి మనము విడిపోవడానికి ప్రధాన పార్టీలు కారణ కారకులుగా నిలిచారు. కాబట్టి మీరందరూ కూడా ఒక్కసారి ఆలోచించండి. ఈరోజు వర్గీకరణ జరిగినా సరే మా నుండి విడదీయగలరు కానీ మిమ్మల్ని అభివృద్ధి పథంలో నడిపించలేరనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అంతేకాకుండా అధికార పార్టీ కూటమి ప్రభుత్వానికి మేము హెచ్చరిస్తూ ఉన్నాము, మీకు రానున్న భవిష్యత్తులో రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎవ్వరూ కూడా ఏ మాల జాతికి చెందినటువంటి వారు ఎవరు కూడా ఓటు వేయకుండా సరైన బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారనేసి మేము తెలియజేస్తూ ఉన్నాము. ఈ రోజు మాలలకు జరిగినటువంటి అన్యాయాన్ని మేము వ్యతిరేకిస్తూ రోడ్డు వెంబడి తిరుగుతూ ఉద్యమాలు చేపట్టడం జరుగుతుంది. కాబట్టి మరొకసారి మీ నిర్ణయాన్ని మేము ఒకసారి నిర్ణయాన్ని మేము తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాం.